రీల్స్ కోసం ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితికి వెళ్ళిపోతున్నారు యువత. రీల్స్ కోసం కారులో విన్యాసాలు చేసి 300 అడుగుల లోయలో పడిపోయాడో వ్యక్తి. మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని సదావాఘపూర్లోని టేబుల్ పాయింట్ వద్ద 20 ఏళ్ల Sunil Jadhav social media reels కోసం కారు స్టంట్స్ చేస్తూ నియంత్రణ కోల్పోయి 300 అడుగుల లోయలో పడిపోయాడు. టేబుల్ పాయింట్ గజర్వాడి ప్రాంతంలో ఉన్న ఒక ప్రసిద్ధ పర్యాటక ప్రదేశం. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్ చూసేందుకు పెద్ద ఎత్తున పర్యాటకులు వస్తారు. 20 ఏళ్ల సునీల్ జాదవ్ కరాద్లోని గలేశ్వర్ నివాసి తన స్నేహితులతో కలిసి సదావాగపూర్లోని టేబుల్ పాయింట్కు విహారయాత్ర కోసం వచ్చాడు. సునీల్ కారులో ఉండగా అతని స్నేహితులు ఫోటోలు తీయడానికి బయటకు వచ్చారు. ఈ సమయంలో సునీల్ సోషల్ మీడియా రీల్ కోసం కారు స్టంట్స్ చేస్తుండగా కారు నియంత్రణ కోల్పోయి 300 అడుగుల లోతైన లోయలో పడిపోయింది. ఈ ఘటనను సమీపంలో గొర్రెలను మేపుతున్న మంగేష్ తుకారాం జాదవ్, విహారయాత్రకు వచ్చిన కొంతమంది విద్యార్థులు గమనించారు. వారు వెంటనే సునీల్ను రక్షించేందుకు సహాయం చేశారు. తీవ్ర గాయాలతో అతి కష్టం మీద సునీల్ను బయటకు తీసుకొచ్చారు. ఆసుపత్రికి తరలించారు. అతని పరిస్థితి క్రిటికల్గా ఉన్నట్లు వైద్యులు చెప్తున్నారు. టేబుల్ పాయింట్ సతారాలోని గజర్వాడి ప్రాంతంలో ఉంది. ఈ ప్రాంతంలో రక్షణ రైలింగ్ లేకపోవడం వల్ల ఇది ప్రమాదకరమైన ప్రదేశంగా మారింది. గతంలో కూడా ఇక్కడ ప్రమాదాలు జరిగినప్పటికీ అధికారులు భద్రతా చర్యలు తీసుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. రీల్స్ కోసం ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితికి వెళ్ళిపోతున్నారు యువత. రీల్స్ కోసం కారుతో విన్యాసాలు చేసి 300 అడుగుల లోయలో పడిపోయాడో వ్యక్తి. మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని సదావాగపూర్లోని టేబుల్ పాయింట్ వద్ద 20 ఏళ్ల Sunil Jadhav social media reels కోసం కారు స్టంట్స్ చేస్తూ నియంత్రణ కోల్పోయి 300 అడుగుల లోతైన లోయలో పడిపోయాడు.